Flag hoisting salute.
Cutting అన్నీ ఉంటాయి కదా, ఇప్పుడు పూలమాల వేస్తారు.
భారతీయులందరికీ కూడా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఎన్నో లక్షల మంది త్యాగ ఫలితంగా మనం ఈరోజు బ్రిటిష్ వాళ్ళ నుంచి స్వాతంత్రాన్ని తెచ్చుకున్నాము. ఈరోజు ప్రజలందరూ కూడా ప్రజాస్వామ్యంలో ఉండగలుగుతా ఉన్నారంటే, స్వేచ్ఛ సమానతలతో ప్రతి ఒక్కరు కూడా కలిసిమెలిసి ఉండగలుగుతా ఉన్నారంటే, ఆ రోజు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున మనందరికీ ఎందరో మహానుభావులు తెచ్చినటువంటి స్వాతంత్ర ఫలితంగా ఈరోజు మనం సంతోషంగా ఉండగలుగుతా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పరిపాలనలో స్వాతంత్ర ఏ ఉద్దేశంతో అయితే స్వాతంత్రం మనం తెచ్చుకున్నామో వాటన్నింటినీ కూడా ప్రజలకు అందచేయాలన్న ఆలోచనతో ఆయన చూపించినటువంటి తపన మనందరికీ కూడా తెలిసిందే. ప్రతి పేదవాడికి కూడా సగర్వంగా ఉండగలగాలి, వాళ్ళ యొక్క ఫలితాలని వారి ఇంటి దగ్గరే పొందాలన్న ఆలోచనతో ఆయన తీసుకొచ్చినటువంటి సచివాలయ వ్యవస్థ కానీ, అలానే ఎడ్యుకేషన్ కానీ, హెల్త్కి కానీ, అగ్రికల్చర్కి కానీ, ఇండస్ట్రీస్కి కానీ ప్రతి దాంట్లో కూడా ఆయన ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరికి కూడా ఆ ఫలాలు అందాలా అని చూపించినటువంటి పోరాటం అందరూ కూడా గమనించినారు. ఈ ఐదు సంవత్సరాల పరిపాలనలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలాంటి చీకటి రోజులను అనుభవిస్తా ఉన్నా కూడా తెలుస్తా ఉంది. మనం ఏ ఉద్దేశంతో అయితే స్వాతంత్రం తెచ్చుకున్నామో, ఏ ఉద్దేశంతో అయితే మనం ఒక రాజ్యాంగాన్ని తయారు చేసుకున్నామో వాటన్నింటినీ తొంగలో తొక్కి నిన్నటి రోజున పులివెందుల అంటే వైఎస్ కుటుంబానికి ప్రతి ఇంట్లో కూడా ప్రాణం ఇచ్చేటువంటి వ్యక్తులు ఉన్నారు.
మేము మా చేతిలో అధికారం ఉంది, ఏమైనా చేయగలం, ఏదైనా చేయగలం అన్న ఆలోచనతో ఈరోజు ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసేలాగా ఈరోజు ప్రవర్తిస్తూ ఉన్నారు. జనాలు ఎంత అసహించుకుంటా ఉన్నారో వాళ్ళకి అర్థం కావట్లేదు. ఏసీ రూమ్లో కూర్చొని ఉన్నారు. సో ఇవన్నీ కూడా మళ్ళీ రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీ తప్పకుండా వస్తుంది. ఈరోజు ఆగస్టు పదిహేను ఏ విధంగానైతే భారతదేశానికి స్వాతంత్రం వచ్చిందో, గోవర్ధన్ రెడ్డి గారు కూడా వీరు పెట్టినటువంటి ఏదైతే అక్రమ నిర్బంధ కేసులు అవన్నీ కూడా వాటన్నిటిని తొలగించుకొని స్వాతంత్ర్య దినోత్సవం రోజున ప్రజలందరికీ మాతో పాటు ఈ జిల్లా పార్టీ ఆఫీసులో ఈ స్వాతంత్రోద్యమంలో స్వాతంత్రోద్యమ వేడుకల్లో పాల్గొంటారని అందరూ కూడా కలగన్నాం. అయితే దానికి సంబంధించి అంత ప్రాసెస్ కూడా కంప్లీట్ అయింది. కానీ కొన్ని కారణాల వల్ల అది మళ్ళీ ఆలస్యం కూడా అయింది. తప్పకుండా గోవర్ధన్ రెడ్డి గారు రాబోయే ఒక వారం రోజుల లోపల ఆయన మళ్ళా తిరిగి నెల్లూరు జిల్లా, అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి వైఎస్ఆర్సీపీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనడం కానీ ప్రజలతో మమేకం కావడం కూడా జరుగుతుంది. వీళ్ళు అనుకుంటా ఉంటారు కేవలం ఈ మూడు నెలలు మేము నిర్బంధించినాము, వీళ్ళ గొంతులన్నీ కూడా మోగిపోతాయని. ఏది కూడా వారు అనుకున్నటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనలు ఏది కూడా జరగవు. తప్పకుండా ప్రజల పక్షాన పోరాటంలో కానీ, ప్రజల పక్షాన నిలబడడంలో కానీ తప్పకుండా వైఎస్ఆర్సీపీ ఎన్ని అక్రమ కేసులు పెట్టినా, ఎన్ని రోజులు నిర్బంధించినా కూడా తప్పకుండా తీసుకున్నటువంటి అడుగుని వెనక్కి వెళ్ళే ఆలోచన కూడా ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి డైరెక్షన్స్లో ముందుకెళ్ళడం కూడా జరుగుతుందని మీ ద్వారా.
అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలండి. మనకెంతో మంది గొప్ప గొప్ప వాళ్ళు త్యాగాలతో పొందినటువంటి స్వాతంత్రం మనందరం గర్వించాల్సినటువంటి రోజు, ప్రతి భారతీయుడు తలెత్తుకొని తిరగాల్సినటువంటి రోజు. కాకపోతే అందరూ చెప్ అనుకుంటున్నటువంటి మాట, ఈరోజు మనకి స్వాతంత్రం ఉందా లేదా అని చెప్పి అందరూ ఆలోచన చేసేటువంటి విధంగా ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ పాలన ఉంది. ఇది చాలా బాధాకరమైన విషయం. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు వాళ్ళ హక్కు పోరాడాల్సినటువంటి అవసరం ఉంది. కానీ భారతీయులు పోరాడి గెలవడం అనేది వాళ్ళ రక్తంలో ఉంది. కాబట్టి ఇటువంటి ఎన్ని పరిస్థితులు వచ్చినా కానీ అదే స్ఫూర్తితో మన పెద్దలు మనకు వదిలిన స్ఫూర్తితో ముందుకెళ్ళాలని చెప్పి నేను అందరినీ కోరుకుంటున్నాను. అందరికీ మరొకసారి హ్యాపీ ఇండిపెండెన్స్.